హిమాయత్‌సాగర్ జలాశయానికి ఎగువన ఉన్న తాళ్లపల్లి, పరిగి, వెంకటాపురం, చేవెళ్లతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా హిమాయత్‌సాగర్ డ్యాంకు వరద నీరు వచ్చి చేరుతుంది. ప్రస్తుతం నేను హిమాయత్‌సాగర్ డ్యామ్ దగ్గర ఉన్నాను. చూసుకోవచ్చు, పూర్తి స్థాయిలో దాదాపు గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకి ఇప్పటికే ఇక్కడికి వరద పోటెత్తింది. దాంతోపాటుగా ఉదయం నుంచి కురుస్తున్న వర్ష వర్షం కారణంగా మరింత వరద నీరు వచ్చే అవకాశం ఉందంటూ ఇప్పటికే జలమండలి శాఖ అధికారులు లెక్కలు వేశారు. ఈ నేపథ్యంలో దాదాపు నాలుగు గేట్లు మూడు అడుగుల మేర పైకెత్తి నీటిని దిగువకు విడుదల చేసిన పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. దాంతోపాటుగా హిమాయత్‌సాగర్ సంబంధించి ఫుల్ ట్యాంక్ లెవెల్ పదిహేడు వందల అరవై మూడు పాయింట్ ఐదు అడుగులుగా ఉంది. సో ప్రస్తుతం చూసుకుంటే పదిహేడు వందల అరవై ఒకటి పాయింట్ నలభై ఐదు అడుగులకు నీటి మొత్తం చేరుకుంది. దాంతోపాటు ఒకసారి చూసుకోవచ్చు, దాదాపు పదిహేడు వందల అరవై రెండుకి దగ్గరికి చేరుకుంది. హిమాయత్‌సాగర్కి సంబంధించి నాలుగు గేట్లు మూడు అడుగుల మేర పైకెత్తి నీటిని దిగువకి విడుదల చేస్తున్నారు అధికారులు. హిమాయత్‌సాగర్కి సంబంధించి ఒకసారి మనం చూసుకోవచ్చు, ఇప్పటికే ఇన్ఫ్లో పదహారు వందల క్యూసెక్కుల నీరు ఇన్ఫ్లో ఉన్నట్టు అధికారులు చెప్తున్నారు. ఇక అవుట్ఫ్లోకి సంబంధించి మూడు వేల తొమ్మిది వందల క్యూసెక్కుల నీరు అవుట్ఫ్లో ఉందన్నట్టు అధికారులు చెప్తున్న పరిస్థితి మనకి తెలుస్తూ ఉంది. ఇక హిమాయత్‌సాగర్ జలాశయానికి సంబంధించి ఒకసారి కెపాసిటీ స్టోరేజ్ చూసుకుంటే రెండు పాయింట్ తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల కెపాసిటీ హిమాయత్ సాగర్కు ఉంది. కానీ ప్రస్తుతం ఒకసారి చూసుకోవచ్చు, రెండు పాయింట్ ఐదు వందల పన్నెండు టీఎంసీ ప్రస్తుతానికి నిలువ ఉన్నట్టుగా అధికారులు అయితే చెప్తున్నారు. దీంతో పాటుగా ఒకసారి నీటి విడుదల చేసే రెండు గంటల ముందు హిమాయత్‌సాగర్ ఏదైతే ఉందో దీని దిగువన ఉన్న రెవెన్యూ, పోలీస్, మున్సిపల్ శాఖ, దాంతోపాటుగా ప్రజా ప్రతినిధులకు సమాచారం ఇస్తారు జలమండలి అధికారులు. దాంతోపాటుగా పూర్తి స్థాయిలో ఒకసారి చూసుకోవచ్చు, కుంభ వృష్టి ఇక్కడ వర్షం కురుస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. అంటే హిమాయత్‌సాగర్ ఆనుకొని కొన్ని విలేజెస్ ఉన్నాయి కాబట్టి సో ఇక్కడ విలేజెస్కి వెంటనే అలర్ట్ చేసేందుకు దాదాపు రెండు గంటల ముందే సైరన్ అయితే ఇస్తారు. సో ఆ సైరన్ ఇచ్చిన వెంటనే అధికార యంత్రాంగం అప్రమత్తం అవ్వాల్సిన పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో సైరన్ ఇచ్చిన తర్వాత దిగువన ఉన్న ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, అధికారులు అప్రమత్తంగా ఉండాలి. సో ఇప్పటికే వాతావరణ శాఖ దాదాపు డెబ్బై రెండు గంటల్లో ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటే చెప్పింది. దాంతోపాటుగా హైదరాబాద్కి సంబంధించి ఇప్పటికే కొన్ని జోన్లకి రెడ్ అలర్ట్ జారీ చేసింది. కూకట్పల్లి కావచ్చు, దాంతో పంజాగుట్ట కావచ్చు, శేర్లింగంపల్లి కావచ్చు, ఖైరతాబాద్ కావచ్చు. సో ఇలాగ అనేక జోన్లకి రెడ్ అలర్ట్ చేసింది. సో ఇక్కడ రాగల డెబ్బై రెండు గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ చెప్తూ వస్తుంది. సో ఒకసారి మీరు విధుల్లో చూసుకోవచ్చు, ఏ విధంగా పైనుంచి వచ్చే వరద కాకుండా ఇక్కడ కూడా భారీ స్థాయిలో వర్షం పడుతుంది. సో ఆ వరద నీరు కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఉదయం నుంచి కూడా మనం ట్రాక్ చేస్తున్నాం. ఇటు హైదరాబాద్ సంబంధించి హుస్సేన్ సాగర్కి సంబంధించి ఒకసారి చూసుకోవచ్చు. హుస్సేన్ సాగర్ కూడా భారీ స్థాయిలో వరద నీరు వచ్చి చేరుతుంది. హుస్సేన్ సాగర్కి సంబంధించి ఫుల్ ట్యాంక్ లెవెల్ ఐదు వందల పదమూడు పాయింట్ నలభై ఒక్క మీటర్లు ఉంది. ప్రస్తుతం అక్కడ చూసుకుంటే ఐదు వందల పదమూడు పాయింట్ ముప్పై ఎనిమిది మీటర్లు ఉంది. సో దాదాపుగా రెండు మూడు సెంటీమీటర్లు కనుక పెరిగితే అక్కడ కూడా Hussain Sagar full tank level cross అయ్యే అవకాశం మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఇక హుస్సేన్ సాగర్కి సంబంధించి ఇన్ఫ్లో చూస్తే నాలుగు వందల మూడు క్యూసెక్లు ఉంది, అవుట్ఫ్లో రెండు వందల తొంభై రెండు అని అధికారులు చెప్తున్నారు. దాదాపుగా ఇందాక మరి పూర్తి స్థాయిలో వరద నీరు వచ్చిన నేపథ్యంలో ఇన్ఫ్లో పెరిగింది. అది కాస్త తొమ్మిది వందల క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో పెరిగినట్టుగా అధికారులు చెప్తున్నారు. ఒకసారి మనం చూసుకుంటే ఇప్పుడు పదిహేడు వందల అరవై రెండు హిమాయత్ సాగర్ దగ్గర దాదాపుగా ఉన్నట్టుగా తెలుస్తుంది. కానీ పదిహేడు వందల అరవై రెండు పాయింట్ ఐదు ఉన్నప్పుడు కూడా చాలా రోజులు ఉంది. కానీ ఇప్పుడు ఎక్కడైతే పైనుంచి వర్షం వస్తుంది, పైనుంచి రెయిన్ఫాల్ అవుతుంది, వరద వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇటు హిమాయత్ సాగర్కి సంబంధించిన జలమండలి అధికారులు, ఇరిగేషన్ అధికారులు పూర్తి స్థాయిలో ఒక్కసారిగా వరద వస్తే డ్యామ్కి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే ఇక్కడ స్టోరేజ్ కెపాసిటీని తగ్గించుకుంటే రాగల డెబ్బై రెండు గంటల్లో భారీ వర్షం కురిసి వరద వచ్చినా సో డ్యామ్కి ఇబ్బంది లేకుండా ఉండే అవకాశం ఉందంటూ కూడా ఇటు అధికారులు ముందస్తుగా ఇక్కడున్న వాటర్ని కిందకి దిగువకి విడుదల చేస్తున్న పరిస్థితి నెలకొంది. సో ఒకసారి మీరు స్పష్టంగా చూసుకోవచ్చు, దాదాపు వాటర్ ఫ్లోటింగ్ ఏ విధంగా పోతుంది, ఎంత ఫోర్స్గా పోతుందో చూసుకునే ప్రయత్నం ఎక్స్క్లూజివ్గా మీకు చూపిస్తున్నాను టీవీ నైన్. దాదాపు ఈ విధంగానే హిమాయత్ సాగర్కి సంబంధించి మొత్తం పదిహేడు గేట్లు ఉన్నాయి. పదిహేడు గేట్లలో నాలుగు గేట్లని మూడు అడుగుల మేర పైకెత్తి ఈ విధంగా నీటిని దిగువకి విడుదల చేస్తున్న అయితే పరిస్థితి మనకు కనిపిస్తోంది. దీంతో పాటుగా ఇటు హుస్సేన్ సాగర్ నుంచి కూడా వాటర్ దిగుమతి కిందకి నీటిని విడుదల చేస్తున్నారు, వరద నీటిని ఇప్పుడు హిమాయత్ సాగర్. సో ఈ రెండు ఈ రెండు నీళ్లు కూడా వెళ్ళి మూసీ నదిలో కలుస్తాయి. ఈ నేపథ్యంలో అక్కడ అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. పూర్తి స్థాయిలో అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అని చెప్పారు. ప్రభుత్వ శాఖకు సంబంధించిన అధికారులు అందరూ కూడా సెలవులు రద్దు చేసిన పరిస్థితి నెలకొంది. పూర్తిగా స్కూళ్ళకు కూడా సెలవులు ప్రవేశపెట్టినట్టుగా మనకు తెలుస్తుంది. దీంతో పాటుగా ఇప్పుడు ఇప్పుడు హిమాయత్ సాగర్ ఉందిగా, హిమాయత్ సాగర్ నుంచి విడుదలైన నీరు మొత్తం కూడా కిందకు వెళ్ళి అక్కడ పూర్తి స్థాయిలో ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ సెవెన్ దగ్గర రాజేంద్ర నగర్ దగ్గర అక్కడ సర్వీస్ రోడ్డు బ్లాక్ అయింది ఈ వాటర్ వల్ల. ఇటు రాజేంద్ర నగర్ నుంచి టీజీపీఏ కిస్మత్పూర్ బండ్లగూడ వెళ్ళే ఆ సర్వీస్ రోడ్డు మొత్తం కూడా క్లోజ్ అయింది. అక్కడ ట్రాఫిక్ పోలీసులు బ్యారికేడ్స్ ఏర్పాటు చేసి రాకపోకలు నిలిపేసిన పరిస్థితి నెలకొంది. అయితే రాగల డెబ్బై రెండు గంటల్లో దాదాపు ఇటు భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ఇటు వాతావరణ శాఖ కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, హైడ్రా కావచ్చు, ఇరిగేషన్ శాఖ అధికారులు ఎవరికి వారు ఇటు ప్రజల్ని అలర్ట్ చేస్తున్నారు, అలర్ట్ మెసేజ్లు పంపిస్తున్నారు. అత్యవసరం అయితే తప్ప బయటికి రాకండి, అనవసరంగా బయటికి రావద్దు, బయటకు వస్తే హెవీ రెయిన్ఫాల్ ఉంది కాబట్టి ఇటు వర్షంలో చిక్కుకునే అవకాశం ఉంది, వరదలు వచ్చే అవకాశం ఉందని కూడా చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఇటు గత పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని జిహెచ్ఎంసీ అధికారులు ట్రాఫిక్, హైదరాబాద్లో ట్రాఫిక్ అనేది చాలా, ఎందుకంటే వర్షం పడగానే ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. ఆ ట్రాఫిక్ జామ్స్కి చెక్స్ పెట్టే విధంగా, అంటే ఎక్కడైతే వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉన్నాయో అక్కడ భారీ మోటార్లు ఏర్పాటు చేశారు హైడ్రా జిహెచ్ఎంసీ అధికారులు. ఆ వాటర్ వెంటనే అక్కడి నుంచి స్టాగన్ అయిన వాటర్ని మళ్ళీ బయటికి పంపింగ్ చేసే అవకాశం ఉంది. సో ఆ ఆ విధంగా మేము పనిచేస్తున్నాం అంటూ కూడా చెప్తున్నారు. ఎక్కడైతే ట్రాఫిక్ జామ్స్ అయితే ప్రత్యామ్నాయంగా వాటర్ ప్రత్యామ్నాయంగా వెహికల్స్ పోయేందుకు మరొక దారి మళ్లింపు చేసామంటూ కూడా ఇటు ట్రాఫిక్ పోలీసులు చెప్తున్నారు. కానీ ట్రాఫిక్ పోలీసులు చెప్పే సూచనలు పాటించండి, అనవసరంగా బయటకు వచ్చి మీరు ఇష్టానుసారంగా రోడ్ల మీదకి రావద్దు, హెవీ రెయిన్ఫాల్ ఉందంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి నెలకొంది. పూర్తి స్థాయిలో ఇటు తెలంగాణ ప్రభుత్వం ఈ డెబ్బై రెండు గంటలకు సంబంధించి రెయిన్ఫాల్కి సంబంధించి అలర్ట్ అయింది. ఎక్కడికక్కడికి జిల్లాలో కావచ్చు, ఇటు హైదరాబాద్ సిటీలో కావచ్చు, పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగాన్ని సిద్ధం చేసి పెట్టాం. ప్రజలకి కొన్ని టోల్ ఫ్రీ నెంబర్లు కూడా అందుబాటులో తెచ్చిన పరిస్థితి అయితే నెలకొంది. పూర్తిగా ఒకసారి చూసుకోవచ్చు హిమాయత్ సాగర్ ఏ విధంగా వర్షం దాదాపు ఇందాక వన్ అవర్ నుంచి పూర్తి స్థాయిలో ఈ విధంగా కుండపోత వర్షం కురుస్తుంది. పైన ఉన్న పరిగి కావచ్చు, వెంకటాపూర్ కావచ్చు, చేవెళ్ళ కావచ్చు, తాళ్లపల్లి కావచ్చు, మరికొన్ని గ్రామాల్లో కూడా ఈ విధంగానే రెయిన్ఫాల్ విపరీతంగా వర్షం పడుతున్న నేపథ్యంలో సో అధికార యంత్రాంగం ఇప్పటికే కింద స్థాయి ఎవరైతే ఉన్నారో నివాస ప్రాంతాలు ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్రమత్తం చేసిన పరిస్థితి అయితే నెలకొంది. మొత్తానికైతే దాదాపు మరొక డెబ్బై రెండు గంటలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కుం కుంభవృష్టి వర్షం కురుస్తుంది అన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో పూర్తిగా ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇటు హిమాయత్ సాగర్కి సంబంధించి, ఉస్మాన్ సాగర్కి సంబంధించి, హుస్సేన్ సాగర్కి సంబంధించి ఈ మూడు ఈ మూడుటికి సంబంధించి నీటి విడుదల జరుగుతున్న సమయంలో ప్రజలు, ఆయా ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ చెప్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు ముఖ్యంగా చెప్పుకుంటే హుస్సేన్ సాగర్కి సంబంధించి హుస్సేన్ సాగర్ నుంచి కూడా అవుట్ఫ్లో ఎక్కువగా ఉన్న నేపథ్యంలో అక్కడ కవాడిగూడ, గాంధీనగర్, సబర్మతి నగర్, పూర్తిగా ఈ నగర్లో ఉన్న ప్రాంత ప్రజలు కూడా, లోతట్టు ప్రాంత ప్రజలు ముఖ్యంగా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు సూచిస్తున్న పరిస్థితి నెలకొంది. సో ఎట్లాంటి పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు అధి అధికార యంత్రాంగాన్ని మొత్తం సిద్ధం చేసామంటూ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెబుతుంది. కెమెరా పర్సన్ అంజితో వాసు, టీవీ నైన్, హైదరాబాద్.